ముందుగా ధ్యానాన్ని ఇంత సులభంగా పరిచయం చేసిన పత్రి మాస్టర్కి, కర్మ ధ్యానం కర్మ విపాకం ద్వారా మన జీవితాన్ని మార్చుకునే అవకాశం ఇచ్చిన వంశీ మాస్టర్కి, మా గురువు గారైన హైమా మేడంకి నా ఆత్మ ప్రణామంలో. జీవాత్మ ప్రపంచ నియమాలు ఈ పుస్తకం చదువుమని నన్ను ప్రోత్సహించిన ప్రతి ఒక్క ఆత్మ బంధువుకి, వింటున్న ప్రతి ఒక్క ఆత్మ బంధువుకి నా ఆత్మ ప్రణామములు. గత కొన్ని వారాలుగా చెప్పుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, జీవాత్మ ప్రపంచ నియమాలు. ఒక తల్లికి ఇద్దరు కుమారులు యాక్సిడెంట్ లో ఒకేసారి చనిపోతారు. ఆ తల్లికి ఇద్దరు కుమారులే ఉండడం వల్ల ఆ తల్లి ఆ బాధతో భూమి మీద జీవించలేదు అని చెప్పి ఆ ఇద్దరు కుమారులు ఆత్మలోకానికి వెళ్ళి ఉన్నత సదాత్మలతో అనుమతి తీసుకొని ప్రతిరోజు ఒక్కొక్క టాపిక్ మీద ఆ తల్లికి వాళ్ళు అంతరాత్మ ద్వారా సందేశం ఇస్తూ ఉంటారు. ఆ తల్లి తన వరకే ఆ సందేశాన్ని పెట్టుకోకుండా మనం భూమి మీద ఎలా జీవిస్తే మన ఆత్మలోకానికి ఎలా వెళ్ళగలుగుతాం, ఏ ఆవరణకి వెళ్ళగలుగుతాం, మన ఆత్మని ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి ఎలా తీసుకురాగలుగుతాం అని చెప్పి ఆ అమ్మ రాసిన పుస్తకమే ఇది, జీవాత్మ ప్రపంచ నియమాలు. లాస్ట్ వీక్ చెప్పుకున్నాం కదా జిమ్మీ కథ అని. తను ఇద్దరు వీళ్ళు ఆశ్చర్యపోయారు, విస్పి రతు ఇద్దరు. పైకి ఎంతో పేరు మర్యాద మంచితనం ఉన్న ఈ వ్యక్తి ఉన్నట్టుండి ఇంత భయంకరమైన వాడా, ఇంత అల్పుడా అని ఆశ్చర్యపోయారట. ఎందుకంటే భూమి మీద చాలా అత్యంత ఉన్నత స్థితిలో ఉన్న తను రెండో ఆవరణలకి వెళ్ళిపోవడం వల్ల వీళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు. ఈరోజు చెప్పుకునే టాపిక్ ఏంటంటే సర్వశక్తిమంతుడైన భగవంతుణ్ణి మోసం చెయ్యలేము. మన హైమా మేడం ఒక మాట అంటది, నిన్ను నువ్వు మోసం చేసుకోవచ్చు, నీ పక్కనున్న ప్రకృతిని మోసం చేయొచ్చు, కానీ భగవంతుణ్ణి ఎప్పుడు కూడా మోసం చెయ్యలేము అని. ఈ టాపిక్ మీదనే జిమ్మీ కథ చెప్ చెప్తూ వచ్చారు ఈరోజు. జిమ్మీ అంకుల్ చెప్పిన కథ ఎంత భయంకరం భయంకరంగా ఉందంటే దాన్ని నమ్మలేకపోయారట వీళ్ళిద్దరు విస్పీరతు. జిమ్మీ అంకుల్ని మేము ఎప్పుడూ ఆదర్శప్రాయుడిగా భావించాం కనుక దీన్ని నమ్మలేకపోయాం. ఎప్పుడు దాన ధర్మాలు చేస్తూ పేదలకు సహాయం చేస్తూ అందరినీ ప్రేమిస్తూ స్నేహంగా ఉండే మనిషిని జిమ్మి స్వయంగా చెప్పిన తన కథ. ఎందుకంటే మన భూమి మీద శరీరం మనసు రెండు ప్రక్కన జరగగానే మనకు ఓపెన్ అయ్యేది హృదయం మాత్రమే ఉంటుంది. మన ఆలోచనలే మనకి కథ రూపంలో బయటికి వస్తున్నాయి. నా ప్రియమైన స్నేహితులైన విస్పి రతు, మీరు నన్ను ఎప్పుడూ సుందరమైన ఆత్మ అనుకున్నారు. లోకానికి నేను చూపినదంతా మీరు నమ్మారు, నేను కూడా నమ్మాను. నేను చేసిన ఘోర పాపాలని దేవుడు మన్నించాడని అనుకున్నాను. భూలోకం వీడగానే స్వర్గానికి వెళ్ళాలని ఎన్నో మంచి పనులు చేశాను, దాన ధర్మాలు చేశాను, ఎన్నో మంచి పనులు చేశాను. నా పాపాలకి శిక్ష పడకూడదని ఇవన్నీ చేశాను. తాను చేసింది పాపం అని తనకి తెలుసు, కానీ నాకేమి దక్కాలో అదే దక్కింది.
నన్ను నేనే మోసం చేసుకున్నాను. భూలోకాన్ని కూడా మోసం చేశాను. కానీ దేవుణ్ణి ఎవ్వరూ మోసం చెయ్యలేరు. దేవుణ్ణి ఎన్నడూ మోసం చేయలేము. నేను మర్యాదస్తురాలైన మంచి మహిళకి కుమారుడిని. తన కథ చెప్తున్నాడు జిమ్మి. నేను మర్యాదస్తురాలైన మంచి మహిళకి కుమారుడిని. ఆమె మనసులో చెడు ఆలోచనలు అనేవి ఉండవు. నా తండ్రి దుష్టుడు. ఆయన మా అమ్మని వేధించి చెడుగా ప్రవర్తించమని బలవంత పెట్టేవాడు. ఆయన స్వార్థపరుడు. మాతో క్రూరంగా ప్రవర్తించేవాడు. ఆయన మా అమ్మని, సోదరులని, చెల్లెళ్ళని, నన్ను తప్పు పనులు చేయమని బలవంత పెట్టేవాడు. చాలా సార్లు మా అమ్మ బాధతో ఇది తప్పు, మనం పాపం చేస్తున్నాం, ఇదంతా చాలా తప్పు అంటూ ఏడుస్తుండడం నేను చూశాను. ఈ జిమ్మి అనేవాడు చాలా చిన్న ఏజ్ లో ఉన్నాడు. అందుకే సార్ అంటాడు కదా, మన గుణాలు అనేవి ప్రకృతి ద్వారా చిన్నప్పటి నుంచి మన పెంపకం ద్వారా కూడా కొన్ని వస్తాయి. కొన్ని గుణాలేమో ఆ గత జన్మ వాసనలను బట్టి వస్తాయని చెప్తారు కదా సారు. ఈయన కూడా చెప్పేది అదే. చిన్నప్పుడే వాళ్ళ అమ్మ ఏడ్చేది, ఆయనకు అర్థమయ్యేది. కానీ తండ్రిదే, ఎందుకంటే మంచి కంటే చెడుకే ఎక్కువ తొందరగా ప్రభావితం అవుతాం కదా, అందుకని అలా చెప్తున్నాడు. మా నాన్న ఇదంతా పిచ్చి అని కొట్టి పారేసేవాడు. వాళ్ళ అమ్మ ఎంత చెప్పినా కూడా వాళ్ళ నాన్న ఇది పిచ్చిదని కొట్టి పాడేసేవాడు. కొన్నాళ్ళకి నేను, మా సోదరులు, చెల్లెళ్ళు అందరం క్రూరుడైన మా నాన్నని అభిమానించుతూ మా అమ్మని పిచ్చిదని, బుద్ధి లేనిదని భావించడం ఆరంభించాం. మా మంచి దయగల తల్లిని మేము గౌరవించకుండా ఆయన చూశాడు. వాళ్ళ తల్లిని పిచ్చిది పిచ్చి అని ఊరికే అంటుంటే వీళ్ళు కూడా అందరూ అలానే నిర్ణయించుకున్నారు. మాకు ఆమె ప్రేమ కూడా పోయింది. తన పిల్లలు తండ్రి అడుగుజాడల్లో నడవడం చూసి మా అమ్మ ఎంతో వేదన చెందేది. ఒకరోజు నాతో మా అమ్మ ఇలా అంది, జిమ్మి, మీ నాన్న చెప్పే పనులు చెయ్యకు, అలా చెయ్యడం చాలా తప్పు. నువ్వు నా పెద్ద కొడుకు క- కొద్ద పెద్ద కొడుకు కనుక మీ తమ్ముళ్ళని చెల్లెలని కాపాడడానికి నీవు నీకు నేను సహాయం చేస్తాను. నేను ఆమె చెప్పిన దానికి బాగా నవ్వాడట ఆ టైంలో, చిన్న ఏజ్ కదా. మా అందరిని భరించలేనంటున్నావు కదా, నువ్వే కొండ మీద నుంచి దూకి చావరాదా అని అన్నాడట తల్లిని. మేము ఒక లోయ సమీపంలో నివసించే వాళ్ళం. మా ఇంటి కిటికీలోంచి ఆమెకి లోయ లోపలి వైపు చూపిస్తూ, ఇలా చావడం నీకు సరైంది, మా నాన్న తెలివైన వాడు, ఆయనకి భార్యగా నువ్వు తగవు అని చెప్పాడట. నదిలో పడి చావు అన్నాను. ఆమె సరిగ్గా అలాగే చేసింది. మర్నాడు పోలీసులు మమ్మల్ని పిలిచారు. మా ఇంటికి దగ్గరగా నది పక్కన ఆమె శవం దొరికింది. నాకు దిగ్భ్రాంతి కలిగింది. అయినా అప్పుడు కూడా ఆమెను తెలివిలేనిది, పిచ్చిది అని అనుకున్నారట.
ఆత్మ ఆత్మహత్య వంటి పాపాన్ని చేయకుండా నిగ్రహించుకోలేని బలహీనురాలు అని భావించాను. మా అమ్మ ఇంకా తన విషయంలో కల్పించుకోలేదని మా నాన్న సంతోషించాడు. అంటే ఎవరికి అడ్డంగా అయిపోయింది కదా, ఈమె మంచి చెప్పే మాటలు వాళ్ళు ఎవరు వినిపించి వినే స్థితిలో లేరు. అందుకని ఈమె అడ్డు తొగిలిపోయింది, ఈమె చనిపోయింది, మనకు హాయి అని కుటుంబం అంతా అనుకున్నారట. మాకు అచ్చమైన కుట్టులుగా ఉండే శిక్షణనివ్వడం ఆరంభించాడు. ఇంకా ఈయనదే రాజ్యం అయిపోయింది, ఇప్పుడు అడ్డు చెప్పడానికి ఎవరు లేరు కాబట్టి. మా అమ్మ చనిపోయేంత వరకు ఆయన ఎంతటి దొంగో మాకు అర్థం కాలేదు. ఆయన మాకు అంతగా నచ్చాడు. ఆయన మాకు ఇచ్చిన మంచి మంచి వస్తువులన్నీ ఆయన సహాయం పొందిన వారు ఇచ్చారని మేము అనుకునే వాళ్ళం. ఆయన మా మనసుల్ని ఎంతగా మార్చాడంటే ఆయన్ని పూర్తిగా నమ్మాం. ఎప్పుడు ఆయన్ని ప్రశ్నించే వాళ్ళము కాము. జనాల్ని ఎలా మోసం చేసి వస్తువులు సంగ్రహించాలో ఆయన శిక్షణనిచ్చాడు చిన్నప్పటి నుంచే. మంచి మాటలతో, అమాయకమైన చూపులతో, సదాచార పద్ధతిలో ఎలా మోసం చేయాలో నేర్పాడు. ప్రపంచానికి మేమందరం ఎంతో బాధ్యత గల వాళ్ళం, మంచి వాళ్ళం, దయార్థ హృదయులం, నిజాయితీ పరులం. కానీ అంతరంగంలో మేము కూడా మా నాన్న లాంటి దయ్యాలమే. ఎందుకంటే నాన్నను అనుసరిస్తున్నారు కదా, వాళ్ళకి అది మంచా మంచిది కాదా అనేది కూడా తెలియదు. ఆ ఏజ్ నుండే శిక్షణ స్టార్ట్ చేశాడు ఆయన. మాకు ఘోరమైన విషయాలన్నీ నేర్పాక, చివరికి ఆచూకీ వదలకుండా హత్య చేయడం కూడా నేర్పాక ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. ఏదో ఒక టైంలో వస్తుంది కదా. తాను కుటుంబ పెద్ద కనుక కొల్లగొట్టిన ధనం అంతా తనదేనని చెప్పాడు. వృద్ధులు, విధవరాలు లేదా ఒంటరి ఆడవాళ్ళని ఎలా మభ్యపెట్టి వారి ప్రేమను సంపాదించాలో మాకు నేర్పాడు. వాళ్ళతో కలిసి ఉంటూ వారికి ఉన్నదంతా దోచుకొని వారిని పేదరికంలో, నిరాశ నిస్పృహలో ఎలా నెట్టాలో కూడా నేర్పించాడట. ఇలా ఎంతో మంది ఆడవారిని మోసం చేశానని ఆయన ఎన్నడూ పోలీసులు కూడా పట్టుకోలేకపోయారని గర్వంగా చెప్పేవాడట. వాస్తవానికి ఎవ్వరు అతన్ని వేలెత్తి చూపలేదు. ఆయన ఎంత గొప్పవాడు, తెలివ తెలివైన వాడు అయితే ఇంత ధైర్యంగా పని చేయగలిగాడు గనక మేము కూడా ఆయనని ఉదాహరణగా తీసుకోవాలనుకున్నాం. ఇది కథ. అంటే తండ్రి చిన్నప్పటి నుంచి తన పిల్లల్ని ఎలా పెంచాడు అనేది ఒక చిన్న కథ చెప్పుకుందాం. దీంట్లో ఒక తండ్రి కొడుకులు, ఇప్పుడు మన జిమ్మి కథల తండ్రి చేసిన అంటే ఆయనకి సరైన పనులు చేస్తున్నాడా సరికాని పనులు చేస్తున్నాడా అనేది తెలీదు. కానీ తండ్రి చెప్పాడు కాబట్టి తండ్రి చేసే పనుల వల్ల అది ఎలా డబ్బు వస్తుంది అనేదే కాదు కదా. తాత్కాలిక సంతోషాలకి లొంగిపోయారు కుటుంబం కుటుంబం అంతా. వాళ్ళ తల్లి ఎంత చెప్తుంది, మీరు చేసేది తప్పు నాయన, నేను నీకు సహాయం చేస్తా, నువ్వే ఇంటికి పెద్ద కొడుకువి, నేను నీకు సహాయం చేస్తా, మనం మనం మన మన పిల్లల్ని మనం మార్చుకుందాము, మీ నాన్న ఒక్కడు అలా ఉంటే ఏముందని ఎంత చెప్పి చూసింది. కానీ నువ్వే చనిపో అనగానే ఆమె పాపం ఆత్మహత్య చేసుకుందట. అలా జరిగింది ఆమెది. ఇక్కడ జరగలే. అసలు నిజంగా తండ్రి ఎలా ఉండాలో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక తండ్రి కొడుకులు ఇద్దరు కూడా దారిలో వెళ్తూ ఉంటారట.
తండ్రికి ఒక చిన్న బ్లూ కలర్ ఒక సంచిలాగా, అప్పుడు డబ్బులన్నీ సంచిలో దాచుకొని వెళ్ళేవాళ్ళు కదా, దారిలో కనిపిస్తుంది. కొడుకు చిన్న బాబు ఉంటాడు మన జిమ్మీలానే. ఆ ఆయన చిన్న బాబు అంటాడు, నాన్న మనకి డబ్బులు దొరికాయి, కష్టపడకుండా మనం పట్నం వెళ్ళి మంచి వ్యాపారం చేసుకుందాం ఈ డబ్బులతోని అని తండ్రితో అంటాడట. అప్పుడు తండ్రి అంటాడు, వద్దు నాయనా, ఇవి ఎవరి అవసరమైన డబ్బులో మనకి తెలియదు, వాళ్ళు ఎంత కష్టపడి దాచుకున్నారో తెలియదు డబ్బుని, మనం ఎట్లా విలాసానికి దీన్ని ఉపయోగిస్తాము, ఇది కరెక్ట్ కాదు, కాసేపు ఇక్కడే ఉండి చూద్దాము అని కాసేపు తండ్రి కొడుకులు మాట్లాడుకుంటూ, తండ్రి కొడుకు అడిగిన క్వశ్చన్లకన్నీ తండ్రి సరైన సమాధానాలు ఇచ్చుకుంటూ వెళ్తూ కాసేపు ఉంటారు. కాసేపు ఉండగానే ఆ డబ్బు ఎవరైతే పోగొట్టుకున్నారో కొడుకు అడుగుతాడు, మరి నువ్వు డబ్బు ఇవ్వాలనుకుంటున్నావు కదా వాళ్ళకి, నువ్వు ఎలా గుర్తుపడతావు, పోగొట్టుకున్న వాడే వస్తాడు మన దగ్గరికి అని ఎలా గుర్తుపడతావు అంటే, చూడు నాయనా అని చెప్తాడు. కాసేపటికి ఆ పోగొట్టుకున్న అతడు వీళ్ళ దగ్గరికి వచ్చి, అయ్యో నా డబ్బు ఇలా పోయింది, నేను మా అమ్మకి అనారోగ్యంగా ఉంటే మందులు తీసుకోవడానికని డబ్బు దాచిపెట్టినా, దాచిపెట్టిన సొమ్మంతా సంచిలోనే దాచుకుంటూ వెళ్ళినా ఆ సంచి పడిపోయింది, మందులు తెచ్చే దాంట్లో ఉంటే మా అమ్మ మా అమ్మ అనారోగ్యంగా ఉంది అని చెప్తాడట. నాయనా నువ్వు నువ్వు సంచి అంటున్నావు కదా, మరి అది ఏ కలర్ లో ఉందని అడుగుతాడట ఈయన తండ్రి. అడిగితే వాళ్ళ దగ్గర ఉన్న కలరే అది బ్లూ కలర్ అని చెప్తాడు ఆయన. చెప్పగానే మాకు దొరికిన సంచి కూడా ఇదే నాన్న తీసుకో అని ఇచ్చేస్తాడు. ఇచ్చినప్పుడు కొడుకు అడుగుతాడు, అవును కదా అంటే కొడుకు అన్నాడు కదా ఆ డబ్బు మనం తీసేసుకుందామని. అప్పుడు కొడుకు అంటాడు, నిజమే నాన్న, నువ్వు చేసిన పని చాలా కరెక్ట్ అయింది, నువ్వు కనుక ఆ సంచి ఇవ్వకపోతే పాపం వాళ్ళ అమ్మకి అనారోగ్యంగా మందులు తీసుకోకపోయేవాడు కాదు, ఆయన అంత సంపాదించేవాడు కాదని ఆయనే ఏడుస్తున్నాడు కదా అని కొడుకు అంటాడు. అప్పుడు తండ్రి చెప్పిన మాట ఏంటంటే, ఎవ్వరి డబ్బు పరల సొమ్ము పాము వంటిది, మన కష్టమే మనకి రావాలి, పక్కన వాడిది మనం తీసుకుంటే ఎప్పుడైనా అది మనకి ఏ, ఇప్పుడు ఆశ దురాశనే కదా, అలా అవుతుంది, ఎప్పుడు కూడా అత్యాశకి పోవద్దు అని కొన్ని సరైన మాటలు చెప్తాడు కొడుక్కి. ఇది ఇలా సాగుతుంది. వాళ్ళ ఆయనకి తండ్రికి కూతురు కూడా ఉంటది. కూతురు పెళ్లి విషయం వస్తది. ఆయన బంగారం దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఆ బంగారం ఆయనని అడుగుతాడు, కూతురు పెళ్లి అంటే డబ్బు ఎక్కువ అవసరం కదా, నేను ఇట్లా కూతురు పెళ్లి చేయాలనుకుంటున్నా, నాకు కొన్ని డబ్బులు కావాలి అంటే ఆయన ఓనర్ అంటాడు, యజమాని అంటాడు, మన బిజినెస్ చాలా డల్లుగా ఉంది నాయన, నేను నీకు డబ్బు ఇచ్చేంత స్థితిలో లేను అని అంటాడు. సర్లే అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఆ యజమాని వేరే పని మీద వెళ్ళిపోతాడు. ఆ షాప్ లో ఈయన ఒక్కడే ఉంటాడు తండ్రి. అప్పుడు ఆలోచిస్తుంటాడు, నా కూతురికి పెళ్లి చేయాలంటే నేను ఎవరి దగ్గర తీసుకోవాలని. ప్రకృతి మన ఆలోచనలకే దారి చూపిస్తుంది అంటే ఈ కథని నేర్పిస్తుంది. ఆ ఆయన యజమాని ఉండడు, ఈయన ఒక్కడు ఉంటాడు. ఆయన దగ్గరికి ఇంకొక అతను చైన్ కి లాకెట్ చేయించుకోవడానికి వస్తాడు. అతడి పేరు రాఘవ అంట. ఆయన దగ్గర బంగారు నాణాలు చైన్లు బాగా ఉంటాయి. ఆయన కూడా ఒక సంచిలోనే మూటలో వేసుకొని వస్తాడు. వచ్చి నాకు దీనికి లా లాకెట్ కావాలి, మీ యజమాని లేనప్పుడే నీతో చేయించుకోవాలని అనిపించింది నాకు, చెయ్యి నాయనా అంటే ఈయన కొద్దిసేపట్లో రాఘవ అనే లాకెట్ పేరు మీద రాసి చేస్తాడట కొద్దిసేపట్లో. నువ్వు చాలా బాగా చేసావని నేను మెచ్చుకొని ఆయన కూడా ఏదో మాటల్లో ఇద్దరు సంభాషణలో ఆ ఆ సంచిని అక్కడే పడేసి వెళ్ళిపోతాడు.
దారిలో. పడి వెళ్ళిపోయి ఇంకా ఈయన లాకెట్ ఉన్న మనిషి వెళ్ళిపోతాడు. అదే సంచి ఈయనకి దొరుకుతుంది తండ్రికి. దొరకగానే ఏమనుకుంటాడంటే అత్యాశ, దురాశ దుఃఖానికి చేటు కదా. ఇప్పుడు కూతురు పెళ్లికి డబ్బు కావాలి అంటే ఇవ్వలేదు ఎవరు, తండ్రి, యజమాని, అతడు పనిచేసే యజమాని. ఈయన బంగారు నాణాలు ఇక్కడ వదిలేసుకొని వెళ్ళాడు, ఆయననే వదిలేసుకున్నాడు కదా, ఈయన అడగలేదు కదా. ఈయనకి దురాశ ఏమొచ్చిందంటే ఆ పరిస్థితి అంటే కష్టం ఎవరికైనా మన ఆశ, అందుకే సందర్భం వచ్చినప్పుడు మనం ఎలా ఉంటాము అనేదే ముఖ్యం. ఆయన కొడుకు అడిగినప్పుడు తండ్రి బాగా సరైన మాటలు చెప్తాడు, నీతులు చెప్తాడు, చెప్పడం చేయడం ఏం చేస్తున్నాడు, నా కూతురికి ఈ ఈ బంగారు నాణాలు తీసుకుని వెళ్తే నా కొడు నా కూతురు పెళ్లి అయిపోతది, నేను ఎవరి దగ్గర అప్పు తీసుకోవాల్సిన అవసరం లేదు అని అత్యాశకి పోయి ఆ ఆ రాఘవ వదిలిన ఆ సంచిలో ఆ అతడి జీతం డబ్బులు కూడా తీసుకొని దాచుకొని దారిలో వెళ్తూ ఉంటాడు. ఇంకా సంతోషంలో ఆయన సంచి వదిలేస్తాడు, ఆయన కూడా వదిలేసి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేంత వరకు చూసుకోడు. ఇంటి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత సంచి చూసి ఈ రోజు జీతం డబ్బులు ఇలా వచ్చాయి, బంగారు నాణాలు ఇలా దొరికాయని భార్యకి చాలా సంతోషంలో చూపిద్దాం అనేసరికి సంచి ఉండదు. ఎందుకంటే ఆయన ఆలోచనలు అలా మారిపోతాయి. కథ అలా చెప్పబడింది. అయితే అది భార్యతో చెప్తూ ఉంటాడు. చెప్పి సంచి తీసే లోపల సంచి ఉండదు. ఆ సంచి ఉండకపోయేసరికి మళ్ళీ అయ్యో నేను ఎంత దురాశకి పోయినా, నాలో ఉండే దురాశ ఆలోచన వల్లనే నేను ఈ సంచి మర్చిపోయేలా నాకు దైవం అవకాశం ఇచ్చింది. అంటే మనకి ఏ ఏ ఏ రకంగా ఆలోచిస్తే దానికి దారి ఏర్పడుతుంది కదా. ఇలా జరిగింది అని రియలైజేషన్ లోకి వస్తాడు. రియలైజేషన్ లోకి వచ్చిన తర్వాత తన కొడుకు అదే దారి నుంచి వస్తూ ఉంటాడు. వీళ్ళ నాన్నని తీసుకువెళ్దామని ఆయన ఎక్కడైతే జాబ్ చేస్తూ ఉంటాడో అక్కడ ఆ దారి నుండే వస్తూ ఉంటాడు కొడుకు. వచ్చేటప్పుడు తనకి సంచి దొరుకుతుంది. సంచి దొరికి ఇది మా నాన్నది లానే ఉన్నట్టుంది అని తీసి చూసేసరికి ఇతడిది రాఘవ అనే పేరు ఉంటది కదా నాణెం మీద. అరే ఈయన ఊరి పెద్ద ఆయన, ఈయన నాణాలు ఉన్నట్టున్నాయి బంగారు నాణాలు, ఈయనకి ఇచ్చేద్దాము. తండ్రి చెప్పాడు కదా ఫస్ట్ కొడుక్కి, ఎవరి పరుల సొమ్ము పాము వంటిది అని, ఎవరి సొమ్ము మనకి రాదు, మనం వాళ్ళకే ఇచ్చేద్దాం అని చెప్పి ఆ రాఘవ దగ్గరికి వెళ్ళి ఇయ్యగానే, నువ్వు ఎంత మంచి బాలుడివి నాయన, ఇంత చిన్న ఏజ్ లో నీకు ఇంత మంచి సంస్కారం ఉందా, మీ నాన్న ఇంత సంస్కారవంతుడా అని ఇంకా ఆయన మెచ్చుకొని ఏం చేస్తాడు, నువ్వు నా సంచి నాకు ఇచ్చావు కాబట్టి ఇంకా ఎక్స్ట్రా రెండు వేలు ఇస్తాడు అన్నట్టు. ఇచ్చి ఆయన జీతం డబ్బులు అన్ని అందులోనే ఉంటాయి. ఆ బంగారు నాణాలు మాత్రం ఆయన తీసుకొని వెళ్తాడు. ఇంటికి వెళ్తాడు కొడుకు. వెళ్ళేటప్పుడు వీళ్ళ సంభాషణ జరుగుతూ ఉంటది కదా అమ్మా నాన్నలది, ఇలా జరిగింది అని. అప్పుడు కొడుకు నాన్న నీ డబ్బులు అని చెప్పి ఆ సంచి ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన తర్వాత ఇది నువ్వు ఎక్కడైనా దొంగతనం చేసావని డౌట్ వస్తుంది తండ్రికి. అదే ఆలోచనతో ఉన్నాడు కదా మరి. ఆ అయితే ఆ కొడుకుని అడిగితే, లేదు నాన్న నేను ఎవరి దగ్గర దొంగతనం చేయలేదు, నువ్వు చిన్నప్పటి నుంచి నన్ను అలా పెంచలేదు, నా-, నాకు చాలా సరైన మాటలు చెప్పి మంచి మాటలు చెప్పి పెంచావు కాబట్టి నేను ఎందుకు దొంగతనం చేస్తా, ఇగో ఇది ఇలా జరిగింది అని కథ అంతా చెప్తాడు ఆ తండ్రికి. చెప్పగానే అప్పుడు రియలైజేషన్ లోకి వస్తాడు. నా దురాలోచన, మనం చూడండి అక్కడ దురాలోచన రాగానే సంచి మాయమైపోయి కింద పడిపోయింది. మళ్ళీ ఆయన రియలైజేషన్ లోకి నా ఆలోచనే నాకు ఇది చూపించింది దైవం అని ఎప్పుడైతే అనుకున్నాడో వెంబడే తన కొడుకు ద్వారా ఆ సంచి అందివ్వబడింది. మళ్ళీ ఆయన జీతం వచ్చింది, ఎక్స్ట్రా ఆయన పెళ్లికి కావాల్సిన డబ్బు కూడా వచ్చింది. అప్పుడు కృతజ్ఞత చెప్పుకుంటారంట. అందుకే యద్భావం తద్భవతి అంటారు కదా. మనం ఏది ఆలోచిస్తే మన ప్రకృతి చుట్టూ ఎలా ఉన్నారు అనేది కాదు, మన ఆలోచనలని బట్టే మనకి జరుగుతాయి. గత కర్మలు ఉంటాయి, ఉండవు అని కాదు, కానీ నిరంతరం జరిగేది కూడా ఎరుకతో మనం ఉండాలి అనేది ఈ కథ ద్వారా మనం నేర్చుకున్నాం. చెప్పడం చాలా ఈజీ. తండ్రి స్టార్టింగే కొడుక్కి చాలా మంచి విషయాలు చెప్పాడు, కానీ తన దగ్గరికి వచ్చేసరికి ఏం చేశాడు, ఆ సంచిని ఆ బంగారు నాణాలు దొంగతనం తీసుకొని తన కూతురు పెళ్లి చేయాలనుకున్నాడు. కానీ దైవం ఊరుకుంటుందా, వెంబడే చూపించింది. చూపించిన తర్వాత మళ్ళీ రియలైజేషన్ లోకి వచ్చే రాగానే తన డబ్బులు తనకి వచ్చాయి. మనం రియలైజేషన్ లో ఉన్నామా లేదా, ఇక్కడ జరిగేది ఏంటంటే పరిస్థితులు ఎలా ఉన్నా మనలో పరివర్తన అనేది రావడం ఒకటే ముఖ్యం. పరివర్తన ఎప్పుడైతే వచ్చిందో మనకి విశ్వం ఎప్పుడు అవకాశం ఇస్తూనే ఉంటది. అయితే శ్రీకృష్ణుడు కొన్ని పాయింట్స్ ఇచ్చాడు. సమాజంలో మనం బ్రతకాలి అంటే కొన్ని ఉండాలి, ఎరకతోనే ఉండాలి. ఇప్పుడు జిమ్మి అంత మంచిగా ఉండి చిన్నప్పుడు చేసిన పాపాలకి పెద్ద అయిన తర్వాత పరిహారం చేసుకుంటే నేను ఉన్న ఉన్నత స్థితికి వెళ్తా అనుకుంటాడు. కానీ దైవాన్ని మోసం చేయలేడు కదా, ఆయనకి ఏది కావాలో అదే వచ్చింది. అలా రాకుండా ఉండడానికి కొన్ని సమాజంలో మనం ఎలా ఉండాలి అనేది కొన్ని పాయింట్స్ శ్రీకృష్ణుడు ఇచ్చిన పాయింట్స్ ఇవి. మార్పు అనేది మన నుండే మొదలవ్వాలి, అది పక్కన ఎవరి నుంచి వస్తుంది అనేది మనము పక్కన వారి నుంచి పట్టించుకోవద్దు, ఎవరిని జడ్జి చేయొద్దు కదా. మరి ఎవరిని మీద కంప్లైంట్ ఇవ్వద్దు, అసలు ఎవరిని మనం ఆలోచించొద్దు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయని. మనలో పరివర్తన వచ్చిందా లేదా అనేది మనకి ముఖ్యం. మార్పు అనేది మన నుండే ప్రారంభం కావాలి. ఇంకో పాయింట్, మనం చుట్టూ ఉన్న మన తల్లిదండ్రులకు కానీ మన బాధ్యతలు మన బంధాలకి కానీ వాళ్ళు మనకి ఏమిస్తున్నారు అనేది ఆలోచించొద్దట. వాళ్ళు మ-, వాళ్ళు మనకి ఏమిస్తున్నారు అనేది కాదు, మనం వాళ్ళకి ఏమిస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు అనేది ఆలోచించాలి. ఇది నాకు వచ్చిన పాయింటే, నేను చేయలేకపోతున్నా ఇది అని నాకు అనిపించింది. ఈ పాయింట్ నేను ఆచరించాలి అని. ఇంకోటి, ఎప్పుడు నిరంతరం ఏది జరిగినా మనం ఎక్కడ ఉన్నా మంచి మనసుతో మంచిగా ఆలోచిస్తేనే మంచి జరుగుతుంది. సరికాంది ఆలోచిస్తే రివర్స్ అదే వస్తుంది, ఏదిస్తే అదే వస్తుంది కదా. మరి ఈ రోజుల్లో అందరూ కూడా పైకి నీతులు చెప్తారు, ఆ తండ్రి కొడుకు చెప్తున్నాడు కదా, కానీ వెనక గోతులు తవ్వుతారు. అందుకే అందరి పట్ల కూడా జాగ్రత్తగా మసలుకోవాలి కదా. ముందేమో నీతులు చెప్పడం వరకు ఓకే, కానీ వెనక గోతులు కూడా మన వెనక ఎన్ని అనుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు పట్టించుకోవట్లేదు మనం, కానీ చెప్తున్నా. మనశ్శాంతి లేని సంపద, శ్రీకృష్ణుడు చెప్పిన పాయింట్. మనశ్శాం మనశ్శాంతి లేని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్, అనారోగ్యంగా ఎన్ని సంవత్సరాలు బతికినా అది వేస్టే. అర్థం చేసుకోలేని బంధం, అక్కరకు రాని స్నేహం, మనకు అవసరమైనప్పుడు మనకి అవసరం అక్కరకు రాని స్నేహం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఆ వాళ్ళని ఎంత దూరంగా ఉంచితే అంత మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. తన వ్యక్తిత్వాన్ని ఆస్తిగా భావించేవాడు ఎప్పటికీ రారాజే అంట. తన వ్యక్తిత్వాన్ని మాత్రమే ఆస్తిగా భావించాలి, ఎవరి ఆస్తి మనది కాదు. సాటి మనిషికి సహాయం చేయలేని దేవుణ్ దేవుణ్ణి కొంతమంది ఆస్తి బాగున్న వాళ్ళు బంగారపు మాణిక్యాలు చేయాలని, బంగారు పళ్ళెంలో ప్రసాదం పెట్టాలని, ఆయనని బంగారు దాంట్లో పూజించాలి, వెండి దాంట్లో పూజించాలని అనుకునే వాళ్ళు ఉన్నారు సమాజంలో. కానీ సాటి మనిషికి సహాయం చేయలేని వాడు దేవుడిని బంగారు పూలతో పూజించినా కూడా వ్యర్థమే అంట. ఫస్ట్ సాటి మనిషికే సహాయం చేయడం నేర్చుకోవాలి. అందుకే మనం అందరినీ దగ్గరికి తీసుకున్నాడు భగవంతుడు, మనల్ని ఎన్నుకున్నాడు, మనం సహాయం చేస్తున్నామని మనకు ఆలోచన ఉంది అని ఎన్నుకున్నాడు. ఇచ్చేది అవకాశం మళ్ళీ ఆయన్ని, మన చేతిలో ఏం లేదు. భగవంతుడు మన క్షేమం కోసమే కొన్ని బంధాలని దగ్గర చేస్తాడట, మన క్షేమం కోసమే మరికొన్ని బంధాలని దూరం చేస్తాడు. మనకి దగ్గరున్న బంధాలని అలుసుగా తీసుకోవద్దు. అలాగే దూరమైన బంధాల కోసం ఎప్పుడు కూడా ఆరాటపడద్దు. మనం చేసే లోపం ఇదే, నేను చేసేదైతే ఇదే, దూరమైన బంధాల కోసమే వాళ్ళు దూరమయ్యారు దూరమయ్యారు అని ఆరాటపడతా, పక్కన ఎవరున్నారు అనేది పట్టించుకోను. ఇది కూడా నాకు నాకు ఆచరించాల్సిన పాయింటే. నెక్స్ట్ కష్టపడి కొండ ఎక్కితేనే అందమైన దృశ్యాన్ని చూడగలుగుతాం. అంతే కదా, ప్రకృతిని ఆస్వాదించగలుగుతాం కొండ ఎక్క ఎక్కు ఎక్కినప్పుడే. జీవితం కూడా అంతే, కష్టపడితేనే అందమైన ఆనందాన్ని చూడగలుగుతాం. ఎదుటివారి వినాశనానికి ఎప్పుడు కూడా కారణం కావద్దు. మనలో పరివర్తన కోసం ఎంతైనా సాధన చేయాలి. మనల్ని మనం మార్చుకోవడానికి ఎంత సాధన అయినా చేయాలి, ఎంత కష్టమైనా పడాలి. ఎందుకంటే మరి అందమైన ప్రకృతిని ఆస్వాదించాలి కదా, అందమైన ఆనంద జీవితాన్ని మనం చూడాలి కదా. కాబట్టి మనలో మన పరివర్తన రావడం కోసమే చేయాలి, పక్కవాడి వినాశనం కోసం. ఒకరికి మంచి చేయలేకపోయినా పర్లేదు, కానీ చెడు మాత్రం సరికాంది మాత్రం మనం ఇవ్వద్దు. అది కూడా మనకి కర్మ అయి కూర్చుంటది. గతం గురించి ఆలోచించి భవిష్యత్తుని పాడు చేసుకోవడం మూర్ఖుల యొక్క లక్షణం అంట. మనం మనం నేనైతే రెండిట్లా ఉన్నా, ఎప్పుడో జరిగిపోయింది ఆలోచిస్తా, ఎప్పుడో జరగబోయేది ఆలోచిస్తా, కానీ వర్తమాన జీవితంలో మాత్రం ఇంకా రావట్లేదు. ఈ మీనా అనే ఆత్మ మాత్రం రావట్లేదు. అది అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆలోచన వస్తుంది. ఆ పాయింట్ కూడా నాకే వచ్చింది అనిపించింది. నెక్స్ట్, సమయాన్ని వృధా చేయరాదు. చీకటి నలుపు అని ఈ పాయింట్ పట్టుకుందాం, బాగుంది. చీకటి నలుపు అని వెలుగు తొలుపు తెలుపు అని అందరికీ తెలుసట.
కానీ జీవితం పోరాడితేనే గెలుపు వస్తుందని మాత్రం కొందరికే తెలుసట. మనిషి పుట్టుక నుండి మరణం వరకు సా సాగే ప్రయాణమే జీవితం కదా. ఈ పాయింట్ ఏంటంటే చీకటి ఎట్లాగో నల్లగానే ఉంటుంది, వెలుగు ఎట్లాగో తెలు తెల్లగానే ఉంటుంది. కానీ పోరాడితేనే గెలుపు జీవితానికి వస్తుందనేది కొందరి మాత్రమే అర్థం చేసుకోగలుగుతారు ఆత్మస్థితిలో, కొందరికి మాత్రమే తెలుస్తుంది. మనిషి పుట్టుక నుండి మరణం వరకు సాగే ప్రయాణమే జీవితం. చూడగలిగితే ఇక్కడ ప్రతిదీ అద్భుతమే అట. ప్రకృతి ఇచ్చింది ప్రతిదీ అద్భుతమే. మనం ఎప్పుడు శత్రువులని కోపంతో రగిలిపోతున్నాం, కానీ అలా ఉండొద్దట. శత్రువులని కోపంతో రగిలిపోవద్దట. మన ఎదుగుదలని చూసి వాళ్ళే రగిలిపోయేలా మనం చేసుకోవాలట. అంటే మనం అంతా ఆత్మస్థితిలో ఎదగగలగాలి. అలా ఎదిగినప్పుడు వాళ్ళే మన మీద రగిలిపోయే విధంగా ఉండాలి. కానీ మనం మాత్రం ఆ ద్వేషంతో ఆ కోపంతో ఉండరాదు. మన ఎదుగుదలను చూసి ఎదుటివారు ఏడుస్తున్నారంటే అది వారి సమస్య. ఇక్కడనే మనం పడిపోతాం. పడిపోవడం అనేది జరిగేదంటే ఇక్కడనే. ఎంత ఎదుటి వాళ్ళని పక్క వాళ్ళని పట్టించుకోవద్దు అనుకున్నా మనసు ఆలోచించినప్పుడు కంపల్సరీ వచ్చే ఆలోచన ఇదే. మన ఎదుగుదలను చూసి ఎదుటివారు ఏడుస్తున్నారంటే అది వారి సమస్య అవుతుంది, అది మన సమస్య అస్సలు కాదు. దృష్టిలో పెట్టుకోవద్దు, మనసుని కూడా పాడు చేసుకోవద్దు. విజయాల వైపు అడుగులు వేస్తూనే ఉండాలి నిరంతరం, టైం వేస్ట్ చేయకుండా. చదువు ద్వారా వచ్చే సంస్కారం నేర్చుకున్నవాడు, అనుభవాల ద్వారా గుణపాఠం నేర్చుకున్నవాడు జీవితంలో ఎప్పటికీ కూడా ఓడిపోడంట. మోసం తాత్కాలికంగా ఆనందాన్ని ఇవ్వచ్చు, కానీ ఏదో ఒక రోజు భారీ మూల్యం చెల్లించక తప్పదు. ఈ పాయింట్ ఎవరికి వచ్చింది? జిమ్మీకి వచ్చింది. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి తన తండ్రి చెప్పిన ప్రతి ఒక్క అమ్మాయిని మోసం చేసి ఆ అమ్మాయి దగ్గర ఉన్న డబ్బు అంతా తీసుకొచ్చి విలాసాలకి ఈయన ఉపయోగించుకున్నాడు. కానీ తర్వాత ఆత్మలోకానికి వెళ్ళిన తర్వాత రెండో ఆవరణలకి పడిపోయాడు. అందుకే చెప్పేది, మోసం అనేది తాత్కాలికంగా ఆనందాన్ని ఇస్తుంది. తాత్కాలిక సంతోషాల కోసం మనం ఎప్పుడూ కూడా ఆరాట పడదు. ఎందుకు అంటే ఏదో ఒక టైంలో భారీ మూల్యం చెల్లించాల్సిందే. ఇప్పుడు ఉన్న స్థితి నుంచి కింద పడిపోయినట్టే కదా. అందరి గురించి ఇంక ఈ పాయింట్ కూడా శ్రీ కృష్ణ భగవానుడే చెప్తున్నాడు. గతం చాలా బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ అది తిరిగి రాదు కాబట్టి. చిన్నప్పుడు బాల్యం గుర్తు తెచ్చుకుంటే భలే మజా ఉంటది, అది తిరిగి రాదు కాబట్టి. భవిష్యత్తు అందంగా ఉంటుంది, ఎందుకంటే మనం నచ్చినట్టు ఊహించుకుంటాం కదా. మనం నచ్చినట్టు ఇలా ఉండాలి అలా ఉండాలని ఊహించుకుంటాం. కానీ వర్తమానం చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అనుభవిస్తున్నాం కాబట్టి. నిరంతరం ఆత్మస్థితిలో ఉండలేకపోతున్నాం కాబట్టి అది చాలా కష్టంగా ఉంటుంది. అందరి గురించి ఆలోచించే వారు ఎక్కువ వరకు బాధపడుతూనే ఉంటారట. స్వార్థంగా ఉన్న వాళ్ళే దర్జాగా ఉందాగా ఉంటారట. అది అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన మాటనే అది. ఏంటంటే అందరి గురించి ఇప్పుడు మనం చేసేది అదే కదా, అందరు బాగుండాలి, అందరు ధ్యానంలోకి రావాలి, మనలాగా వాళ్ళు ఆనందంగా ఉండాలి అనుకుంటాం. కానీ అందరి గురించి ఆలోచించే వాళ్ళే వాళ్ళు వాళ్ళ స్థితిలో ఉండి మన మాటలు వినలేకపోతున్నారు కాబట్టి మనం బాధపడుతున్నాం కదా. కానీ స్వార్థంగా ఉన్న వాళ్ళు దర్జాగా హుందాగా ఉంటారట. వాళ్ళ గురించి మనం పట్టించుకున్నామా మన స్థితి కిందికి పడిపోతుంది. ఎప్పుడైతే అనుభవము ఎట్లయినా మన వర్తమాన జీవితం కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే కర్మలు అనుభవిస్తున్నాం కదా. మరి కర్మలు ఉంటాయి, మనము మన ఆత్మ అనుకుంటది అబ్బా మనోడు మన దగ్గరికి వచ్చిండు, ఇంకా వీడికి అన్ని కర్మలు ఒకటి తర్వాత ఒకటి, కొన్ని కర్మలు తెచ్చుకుంటాం తెచ్చుకునేటప్పుడు. కానీ ఆ ఆ కొన్ని కర్మలు మనం అనుభవించడం ఆత్మ చాలా సంతోషంగా ఉంటది, కష్టాన్ని ఇష్టంగా మర్చుకుంటది. ఎందుకంటే అది ఎప్పుడు దైవానికి ఇది ఎన్ని జన్మలు తగ్గించుకుంటుంది, ఆత్మ అలానే ఆలోచిస్తది కదా, ఇది ఎన్ని జన్మలు తగ్గించుకుంటుంది. దాంట్లో అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి దగ్గర అన్నమయ్య అంటాడు కదా, నాయనా నువ్వు కొన్ని రోజులు ఉండు, ఇంకొంతమంది భక్తులను మార్చాలి, నీ పని ఉంది భూమి మీద అంటే అన్నమయ్య అంటాడు, వద్దు నాయనా నీ లీలలు నాకు తెలుసు, నువ్వు ఎలా లీలలు సృష్టిస్తావో నాకు తెలుసు, వద్దు నాయనా నన్ను తీసుకపో అంట. మన ఆత్మ అందరి అందరి ఆత్మలు అన్నమయ్య ఆత్మలే కదా. ఆత్మస్థితిలో అన్ని ఆత్మలు అన్నమయ్య ఆత్మలే. ఏ ఎన్ని జన్మలు తగ్గించుకోవాలి, ఇక్కడ ఎన్ని కర్మలు మనం తొందరగా తీర్చుకోవాలి అనేది మన చేతుల్లోనే ఉంది. మన ప్రకృతి ఎలా ఉందా ఆలోచించామా కిందికి పడిపోతాం. వాళ్ళ కోసం చెయ్యరాని పనులు చేశామా ఇప్పుడు జ- జిమ్మిలాగా కింది స్థితిలోకి వెళ్ళిపోతాం. కాబట్టి నిరంతర జీవితం ఎరక స్థితిలోనే ఉండాలి, పరివర్తనలోనే ఉండాలి. మనలో పరివర్తన, రియలైజేషన్, పశ్చాత్తాపం వస్తేనే మనకు అవకాశం ప్రాయశ్చిత్తం రూపంలో రాబడుతుంది. దాన్ని కూడా దైవ స్వరూపంగా మనం ఎప్పుడైతే చేయగలుగుతామో అప్పుడే మన కర్మ తగ్గించబడుతుంది. మన ఆత్మ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి రావడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది. మనం మనం ఏర్పరచుకునే దారి ఇది, మన ఆలోచనలే. ఆత్మ చాలా సంతోషంగా ఉంటది. మనం ఎంత కష్టపడ్డా అబ్బా వీడికి బాగా కాలుతుంది, వీడు చాలా జన్మలు తగ్గించుకోగలుగుతున్నాడు, తొందరగా దైవ దైవాన్ని దగ్గరికి చేరుకోగలుగుతున్నాడు ఆత్మ అని మన పూర్ణాత్మ చాలా సంతోషంగా ఉంటది. మనం భూమి మీద మన ప్రకృతి మనం చూసే పరిసరాలని బట్టి వాడు ఇప్పుడు మనం ఇక్కడ చెప్పాడు కదా, స్వార్థంగా ఆలోచించే వాళ్ళు దర్జాగా హుందాగా ఉంటారని. సార్ ఒక పాయింట్ కూడా చెప్పారు, వాళ్ళు అంతా ఉన్నారని మీకేం తెలుసు, వాళ్ళ లోపలికి వెళ్తే తెలుస్తుంది కదా. మనం ఉన్నాము అని మనం అనుకుంటున్నాం, వాళ్ళు ఎలా ఉన్నారో మనకేం తెలియదు కదా. అందుకనే ఎవ్వరి మీద మనం ఫోకస్ పెట్టకుండా మన మీద మనం ఎప్పుడైతే ఫోకస్ పెట్టగలుగుతామో మన సంచిత కర్మలని కూడా ఇక్కడనే ఈ జన్మలోనే, మరి మళ్ళీ జన్మలో వంశసార్ దొరుకుతారో దొరకరో తెలియదు కదా, ఇప్పుడే అన్ని కంప్లీట్ చేసుకొని మన ఆత్మ సంతోషంగా ఉన్నట్టు మన మనసుతో ఉన్నప్పుడు కూడా మన కర్మలు పోతున్నాయి, మన డబ్బా ఖాళీ అవుతుంది అని మనం సంతోషంగా జీవించగలిగితే మన ఆత్మ పుట్టినప్పుడు ఎలా పుట్టామనేది కాదు, చచ్చినప్పుడు ఎలా చస్తామనేది మనకు ముఖ్యం. కాబట్టి మన ఆత్మ ఎలా ఉన్నత స్థితికి రాగలుగుతుంది అనే దాని మీదనే ఫోకస్ పెడదాం. దీనికి కొంచెం కష్టమే ఈ జీవితం, మనసుతో ఉంటాం కాబట్టి. కానీ సార్ అంటారు కదా, ఇది కష్టమే కానీ అసాధ్యం కాదు. మనం అసాధ్యం కాదు అనేదే పట్టుకుందాం కదా. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంది. Thank you. విన్న ప్రతి ఒక్క ఆత్మబంధువుకి నా కృతజ్ఞతలు. ఈ జిమ్మీ కథ ఇంకొంచెం ఉంది, పార్ట్స్ పార్ట్స్ గా ఉంది, ఇంకా చాలా ఉంది. అది మళ్ళీ వారం మళ్ళీ చెప్పుకుందాం. ఈరోజు విన్న ప్రతి ఒక్క ఆత్మబంధువుకి, హైమా మేడంకి, బాబాకి నా కృతజ్ఞతలు. Thank you friends, thank you madam.